బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఆ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రసిద్ధ ప్రసిద్ధంగా చేపట్టినటువంటి యొక్క సన్నబియ్య ఉచిత సన్నబియ్య కార్యక్రమం ఏదైతుందో, శ్రీమంతుడు ఏదైతే సన్నం సన్నం రైస్ తింటాడో పేద ప్రజలకు కూడా అదే సన్న రైస్ సన్న సన్న బియ్యం తినాలన్న ఉద్దేశంతో మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పేద ప్రజల కోసం ఉచిత సన్న బియ్యాన్ని పథకాన్ని ప్రారంభించినందుకు మా దోన్పాల్ గ్రామ ప్రజల తరపున, మోర్తాడ్ మండల గ్రామ ప్రజల తరపున, పేద ప్రజల తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినటువంటి సన్నబియ్య పథకం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా దొడ్డు బియ్యం ఇచ్చేది, అవి కాస్త పది రూపాయలకు ఇరవై రూపాయలకు వేరే వాళ్లకు అమ్మేసి మళ్ళీ సన్న బియ్యం తినేవారు కొందరు. అట్లాంటిది ఈరోజు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని కాకుండా ప్రతి ఒక్కరికి సన్న బియ్యమే తినిపించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇదే కాకుండా ప్రతి ఒక్కటి గృహజ్యోతి కానీ ఐదు ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో చాలా సక్రమంగా ఉపయోగించుకోవచ్చు.
కానీ కొంతమంది ఇదేం చేస్తుండు అదేం చేస్తుండు అని చెప్పేసి వ్యతిరేకత ఉంది. కానీ దాన్ని తిప్పికొట్టచ్చు. ఈరోజు కోటి విద్య చేసినా కూటి కొరకే అన్నట్టు అన్నం తినుడే ముఖ్యం కాబట్టి ఈ సన్న బియ్యాన్ని ఉచితంగా ఇవ్వడం చాలా సంతోషకరంగా పేదవాళ్ళు చాలా సంతోషపడుతుర్రు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.